హైదరాబాద్లోని మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రత్యేక కృషి చేస్తున్నారు. ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సమావేశంలో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో హాస్పిటల్ సూపరింటెండెంట్, వైద్యులు, మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్, జిల్లా deputy DMHO, municipal deputy commissioner Zakia Sultana మరియు ఇతర సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆసుపత్రి అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను వెల్లడించారు. చాలా కాలంగా పనిచేయని లిఫ్ట్ను మరమ్మతు చేయించామని, రోగులకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు సిటీ స్కాన్ లాంటి అత్యాధునిక పరికరాలను అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ విషయంలో వైద్యులు, సిబ్బందితో పాటు సమాజం కూడా భాగస్వామ్యం కావాలని కోరారు. శుచి శుభ్రత పాటిస్తేనే ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుందని ఆయన స్పష్టం చేశారు. కార్పొరేట్ సంస్థల సహకారంతో నిధులు సేకరించి మరిన్ని మౌలిక వసతులు త్వరలో అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
రండి సార్, ఇట్లా ఒక మాతో పిక్చర్. ఇవాళ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ యొక్క మీటింగ్ మన ఏరియా హాస్పిటల్లో ఇక్కడ జరగడం జరిగింది. దీంట్లో సూపరింటెండెంట్ సునీత గారు మరియు ఆర్డీఓ గారు మరియు మన డీసీ గారు మరియు మిగతా డాక్టర్లు, మా యొక్క నామినేటెడ్ మెంబర్స్ అయినటువంటి దొంది శ్రీనివాస్ గారు మరియు స్వప్న గారు, ఏవైతే ఇబ్బందులు ఉండేనో ఆ ఇబ్బందులన్నింటినీ కొన్నింటిని అధిగమించాం. ఒక లిఫ్ట్ ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంటే ఆ లిఫ్ట్ని రిపేర్ చేయించుకోగలిగినాం. ఆపరేషన్ థియేటర్లో కొన్ని సివిల్ వర్క్స్, దానికి సంబంధించిన వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని, అంటే ఒక ఆపరేషన్ థియేటరే ఉండే, ఇంకో ఆపరేషన్ థియేటర్ ఫంక్షనల్లో లేకుండే, దాన్ని కూడా టోటల్గా ఫంక్షనల్లోకి తీసుకురాగలిగినాం. బోర్వెల్ కూడా శాంక్షన్ అయింది, దాని డబ్బులు కూడా వచ్చేసాయి. అదేవిధంగా అవుట్ పేషెంట్ అండ్ ఇన్ పేషెంట్కి మనం సపరేట్గా గ్రిల్స్ పెట్టుకుందాం అనుకున్నాం అప్పుడు లాస్ట్ మీటింగ్లో, అది కూడా జరిగింది. మరియు మెకనైజ్డ్ లాండ్రీ, అంటే ఈ యొక్క మన ఏవైతే షీట్స్ ఉంటాయో పేషెంట్కి సంబంధించినవి, వాటిని అన్నిటికీ ఉతకడానికి, బెడ్ షీట్స్ ఇవన్నీ ఉతకడానికి మెకనైజ్డ్ లాండ్రీని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గత 1-2 ఇయర్స్లో ఇవన్నీ డెవలప్మెంట్ జరగడం. ఇంకోటి ఆర్ఓఆర్ ప్లాంట్కి పేషెంట్ అటెండెన్స్ షెడ్ ఒకటి, జనరేటర్ రిపేర్కి కూడా మనము ఫండ్స్ కోసం గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తే అవి శాంక్షన్ అయి టెండర్ ప్రక్రియలో అవన్నీ కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక సిటీ స్కాన్ మొత్తం శాంక్షన్ అయి ఉంది. ఈ సిటీ స్కాన్ వల్ల అనేక మంది రోగులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటది. బయట పోయి 8-10 వేలు పెట్టుకునే బదులు ఇక్కడ ఫ్రీగా చేసుకోవచ్చు. కొన్ని ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి చేసిన వెంటనే ఆ సిటీ స్కాన్ ని ఇక్కడ అమర్చుకోవడం జరుగుతుంది.